ఏపీలో శాంతి భద్రతలు అదుపులోనే ఉన్నాయని ఏపీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం వ్యక్తిగతమని, తామెక్కడా శ్రీనివాస్ను విమర్శించలేదని మంత్రి తెలిపారు. తమను ఇబ్బంది పెట్టిన వైసీపీ ముఖ్య నేతల పట్ల కక్షపూరితంగా వ్యవహరించలేదని స్పష్టం చేశారు. వైసీపీ నేతలు తమ ప్రభుత్వంపై బురద జల్లాలని చూస్తున్నారని, కేంద్రంలో తమను దోషులుగా చూపించాలని వైసీపీ నేతలు ప్రయత్నిస్తున్నారని దుయ్యబట్టారు. ఏపీలో ఇరవై నాలుగు గంటల పాటు వినియోగదారులకు విద్యుత్తును అందిస్తామని చెప్పారు.
మేము మా ప్రభుత్వం కక్ష సాధింపుల చర్యలు తీసుకోదు. మా ప్రభుత్వాన్ని ఎంతో పెద్ద ఎత్తున నమ్మకంతో గెలిపించింది, ఎందుకంటే ప్రజలకు పనిచేయడం కోసం. వాళ్ళలాగా చేసే ఉద్దేశం మా ప్రభుత్వానికి లేదు.
అంటే రాష్ట్రపతి పాలన అడుగుతున్నారు సార్ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి.
వాళ్ళని అడిగేదానికి మా ఉపయోగం లేని మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. రోడ్ల మీద జరిగిన అన్నింటిని కూడా వ్యక్తిగత కక్షలతోటి వినుకొండ లాంటి చోట జరిగిన వాటిని అన్ని కూడా వాళ్ళు మా ప్రభుత్వం మీద బండేసి మమ్మల్ని తప్పుదోవ పట్టించి, మమ్మల్నే కాదు రాష్ట్రం రాష్ట్రాన్నే కాదు కేంద్రంలో కూడా దుష్ప్రచారం చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. అది ప్రజలు నమ్మరు. మంచి విశ్వాసంతో ప్రజలు మమ్మల్ని గెలిపించారు. అదే విశ్వాసంతో ఈ ప్రభుత్వం పనిచేసింది.
చివరిగా సార్, శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయి అసలు? శాంతి భద్రత.
అన్ని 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 బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంకా బాగుంది.